నీ వైద్యుణ్ణి నీవు ఎంత ఎక్కువ నమ్మితే ఆయన వైద్యం నీకు అంత బాగా పనిచేస్తుంది. ఇక చివరిగా గురువు గారి మీద కూడా అంతే. మా గురువు గారు చెప్పారు నేను చేస్తున్నాను అనుకో, నీ గురువుని కఠోరమైనటువంటి నమ్మకంతో పట్టుకుంటే ఆయన ఏం చెబితే అది చేస్తే ఈ జన్మలోనే అనుకున్న పనులు వస్తాయి. అందుకని వీళ్ళ మీద ఏముండాలన్నమాట? మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురువు యాదృశీ భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశీ. వీరి మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా ఫలితం ఉంటుంది. అందులో ఎప్పుడూ కూడా యాగములు జరుగుతున్న ఆ యాగాలలో జరుగుతున్నటువంటి క్రియల మీద నీకు సరియైన విశ్వాసం లేకపోవటం వల్ల ఈ కలియుగంలో తగిన ఫలితం పొందలేకపోతున్నాం. అందులో దృష్టిలో పెట్టుకుని ఏం చేయాలన్నమాట, శివపురాణం చెప్పినట్లుగా భగవంతుడి యొక్క నామం, అర్చన, విభూతి వీటిని విడిచిపెట్టకుండా ధరించాలి. ఇందాక విభూతి గురించి చెప్పాను. రుద్రాక్ష కూడా అసలు శివభక్తులు తప్పనిసరిగా పంచాక్షరీ మంత్రపూర్వకంగా రుద్రాక్ష వేసుకోవాలి. రుద్రాక్షధారణదేవ రుద్రో భవత్య సంశయ. ఇదే శ్లోకం దేవీ భాగవతంలో ఉంది, శివపురాణం.